నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. రాష్ట్రంలో అధ్వానంగా ఉన్న రోడ్ల పరిస్థితిపై రాష్ట్ర బీజేపీ నాయకుల పిలుపు మేరకు ఆదోని పట్టణంలో రాస్తారోకో చేపట్టి నిరసన వ్యక్తం చేసిన బీజేపీ నాయకులు.
ఖచ్చితమైన చర్య తీసుకొని వెంటనే ఆధునిక అభివృద్ధికి సహకరించాలని నేను కోరుతున్నాను.
ఎందుకు ధర్నా చేస్తున్నామంటే ప్రజలారా గుర్తుపెట్టుకోండి, రాచోటి రామయ్యకి 10 సంవత్సరాలు ఇచ్చాం, మీనాక్షి నాయుడు గారికి 15 సంవత్సరాలు ఇచ్చాం, వైఎస్ సాయి ప్రసాద్ రెడ్డి గారికి 15 సంవత్సరాలు ఇచ్చాం. ఇంతసేపు ఇచ్చినా గానీ ఈ రోజు వరకు ఆదోనిలో ఉన్నటువంటి కనీస అవసరాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని మనం తీర్చలేకపోతున్నారు. నేను ఈ రోజు నుంచి వాళ్ళని ప్రశ్నిస్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి అందరూ కూడా గమనించాలి. ఏ పార్టీ, ప్రాంతీయ పార్టీలు ఎవరు కూడా మన కోసం చేసింది లేదు. ఈ యొక్క ఆదోని అభివృద్ధి ఎవరు కోరుకోనలేదు. ఆదోని అభివృద్ధి బీజేపీ లక్ష్యంగా మేము పనిచేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ అవసరమైతే మీకు చేత కాకపోతే రాజీనామా చేయండి అని చెప్పి ఎంపీని కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేని కానీ, కమిషనర్ కూడా నేను కోరుతున్నా. అయ్యా, కొత్త కమిషనర్ వచ్చారు, ఈ రోజు మా యొక్క ఆదోని పరిస్థితి ఆలోచించండి. ఆదోని ఒక ఫుట్పాత్ లేదు, ఒక రోడ్డు లేదు. ఇటువంటి సందర్భంలో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ ఆదోని ప్రజల కోసం వాళ్ళని మొద్దు నిద్ర ఉంది, నిద్రపోతున్నట్టు వాళ్ళని మేల్కొల్పి ఆదోని అభివృద్ధి కోసం మేము ఈరోజు ధర్నా చేస్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇకనైనా కళ్ళు తెరిచి ఎంపీ, ఎమ్మెల్యే, కలెక్టర్, కమిషనరు మా ఆదోని అభివృద్ధి చేస్తారని కోరుతున్నాను. భారత్ మాతాకి.
ఆదోనిలో మటుకు గత 30-40 ఏళ్లుగా ఈ రెండు రోడ్లు మెయిన్ గా వ్యాపార కూడలైన ఎంఎం రోడ్, పిఎన్ రోడ్లు కూడా ఎక్కడున్న గొంగలు అక్కడనే వేసినారు. కనీసము మనం పోవాలంటే కూడా ఇదింత 5 నిమిషాల రోడ్డుకి అర్ధ గంట, గంట పట్టొచ్చు. అదే మామూలుగా డెలివరీ కేసు అయితే ఇక్కడనే డెలివరీ పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ రోడ్లకి సంబంధించిన అమౌంట్ శాంక్షన్ చేసి వాళ్ళ కాంట్రాక్ట్ కూడా ముందు రావడం లేదు వీళ్ళ దెబ్బకి. కాబట్టి ఇమ్మీడియట్లీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆదోని సంబంధించిన రోడ్లు, రాష్ట్రం మొత్తం మీద రోడ్లు మరమ్మతు చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్.
ఆదోని ప్రజలు ఎమ్మెల్యేగా మనము గెలిపించినాము, ఆయన్ని ప్రశ్నించాలా. ఒక రోడ్ల విషయం మీద కానీ ఇంకేదైనా విషయంలో కానీ మనం ప్రశ్నిస్తేనే ఏదైనా కానీ సమస్యలు పరిష్కారం అవుతాయి. అందరూ సమస్యల మీద గళమెత్తి చాటి చెప్పాలని చెప్పి తెలియజేస్తాం.
రోడ్లను అసలే వేయకున్నటువంటి రోడ్లను వెంటనే పూర్తి చేయాలని మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఈరోజు మీకు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు ఇలాగే మీ యొక్క మొండి వైఖరిని ఇలాగే చేసినట్లయితే మేము ఖచ్చితంగా రానున్న రోజుల్లో రాస్తా రోకలు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.